మళ్ళీ భ్రమరాంబా సమేతుడైనటువంటి మల్లికార్జున స్వామి యొక్క వైభవాన్ని స్తోత్రం చేస్తూ యాభై ఒకటవ శ్లోకాన్ని కూడా చేశారు మల్లికార్జున స్వామి మహానుభావుడు అంత అందరికీ అందుబాటులో ఉండేటటువంటి లింగం మల్లికార్జున లింగం అందుకే ఇప్పటికీ కూడా దర్శనం ఉన్నటువంటి లింగం మల్లికార్జున లింగం ఎక్కడెక్కడి నుంచో ఎంతంత దూరాల నుంచో కాలినడకన కూడా అరణ్య ప్రాంతంలోంచి బయలుదేరి శ్రీశైలాన్ని చేరుకుంటారు స్నానం కూడా చేయకుండా ఏ బట్టలతో క్షేత్రానికి వచ్చారో ఆ బట్టలతోనే వెళ్ళి శ్రీశైల మల్లికార్జున లింగాన్ని రెండు చేతులతో ప పుదివి పట్టుకొని పరమ ప్రీతితో పరమ భక్తితో తమ తల తాటించి నమస్కరిస్తారు భక్తులు రెండు చేతులతో లింగాన్ని పట్టుకుని తల తాటించి నమస్కరించుకోవడానికి అవకాశం కలిగించేటటువంటి రీతిలో ధూళి ధూళిదర్శనమనబడేటటువంటి సౌకర్యము కలిగినటువంటి గొప్ప క్షేత్రం అంతగా భక్తులకు అందుబాటులో ఉండేటటువంటి క్షేత్రం శ్రీశైల క్షేత్రం శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే అసలు అక్కడ ఉన్నటువంటి తీర్థాలు అనంత ఓట్లు అక్కడ ఉన్నటువంటి గుహలు అక్కడ ఉన్నటువంటి ఆరాధనలు అక్కడ ఉన్నటువంటి సంప్రదాయాలు అక్కడ ఉండేటటువంటి పూజ అక్కడ ఉండేటటువంటి భక్తి చూసి ఆనందాన్ని పొందవలసిందే తప్ప అది నోటితో చెప్పేది కాదు అంత గొప్ప లింగం మల్లికార్జున లింగం మహానుభావుడు ఎంత మందిని అనుగ్రహించాడు ఇప్పటికీ అక్కడే ఉన్నటువంటి అక్క మహాదేవి గుహలు అలాగే ఆ తీర్థంలో చంద్రావతి పూజ చేసిన చోట పైనుంచి పడుతున్నటువంటి మల్లెపూల దొంతర్లలా పడుతున్నటువంటి జలపాతంలో తడుస్తున్నటువంటి శివలింగం వృద్ధమల్లికార్జునుడు ఇవన్నీ చూసినప్పుడు ఆ శ్రీశైల క్షేత్రం యొక్క వైభవం మనసులో ప్రకాశించి ఎవరికైనా అనంతం కలిగితే హి సాధూనా దుఃఖం భవతి దానవా ఎక్కడెక్కడ పరమ భాగవతోత్తములైనటువంటి వారు భగవంతుణ్ణి నమ్ముకుని ధార్మికమైనటువంటి జీవనాన్ని గడుపుతున్నటువంటి వారు ఆక్రోషాన్ని పొందుతారో దుఃఖాన్ని పొందుతారో అప్పుడప్పుడు నేను ఒక అవతారాన్ని స్వీకరించి దుష్టులను పరిమార్చి ధర్మాన్ని నిలబెడతాను అంటుంది యదా హి సాధూనాం దుఃఖం దానవ తదా రక్షార్థం దేహం సంభారయామ్యహం నేను ఒక రూపాన్ని పొందుతూ ఉంటాను అంటుంది తత్వత విష్ణువు వైష్ణవి నారాయణ నారాయణి ఈ రెండు వీరుకౌ ఒక్కటే అన్న విషయం మనం వాళ్ళ యొక్క ప్రతిజ్ఞల్ని పరిశీలించినప్పుడు అర్థం చేసుకోగలుగుతాం కాబట్టి అటువంటి తల్లి భ్రమరాంబ ఆమె రాక్షస సంహారం కొరకు ధర్మ సంస్థాపన కొరకు ఎన్నో రూపాలు స్వీకరించింది అటువంటి రూపాలలో కొన్ని కొన్ని రూపాలు చాలా విచిత్రంగా ఉంటాయి అందులో ఒకటి భ్రామరి తొమ్మిద రూపంలో వచ్చి వీరొకసారి నకులి ముంగిస రూపంలో వచ్చి మనం ఇప్పుడు భ్రమరాంబ వైభవాన్ని మాట్లాడుకుంటున్నాం ఆమె ఒకప్పుడు ముంగిసగా కూడా వచ్చి ఎందుకు వచ్చింది అంటే సంసారాన్ని పావుతో పోల్చి చెప్తారు అందుకే మార్కండేయకృతమైనటువంటి చంద్రశేఖరాష్టకంలో సంసార సర్పదష్టానాం జంతువునామీవేకినాం చంద్రశేఖర పాదాబ్జ స్మరణం పరమం పరమౌషధం అంటారు సంసార సర్పదష్టానాం సంసారమనబడేటటువంటి పాము చేత కరవబడిన వారికి అంటారు సంసారాన్ని పావుతో పోలుస్తారు అసలు పాము ముంగిసని చూసేటప్పటికి త్వర త్వరగా పారిపోతుంది చిత్రం ఏమిటంటే ఆయన త్రిపురాంతపుడు ఆవిడ త్రిపుర సుందరి ఆయన సర్పభూషణుడు ఆమె నకులి ఆయనేమో సర్పాలన్నింటినీ తెచ్చి ఆభరణాలుగా వేసుకుంటాడు ఆవిడేమో ముంగిస రూపాన్ని పొంది వస్తుంది వీళ్ళిద్దరిది అన్యోన్య దాంపత్యం ఎంత గొప్ప దాంపత్యం అంటే నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయ కుటుంబిని మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయి బాహ్యంలో చూస్తే ఇద్దరికీ అలా దాంపత్యం ఎలా ఎలాపోసగిందబ్బా అనిపిస్తుంది ఆయన సర్పాలన్నింటినీ పిలిచి ఆభరణాలుగా స్వీకరించడం ఏమిటి ఈవిడేమో ముంగిసేషంలో వస్తే అవన్నీ వదిలి పారిపోవడం ఏమిటి ఏమిటి అనిపిస్తుంది కానీ ఆయన సర్పములను భూషణములుగా వేసుకున్నాడు అంటే దాని అర్థం వేరు వాసుకి లాంటి సర్పాలని ఆదిశేషుడి వంటి సర్పాలని భూషణములుగా స్వీకరించాడు ఆమె రూపంలో నకులిగా వచ్చింది అంటే దాని అర్థం వేరు సంసారమనబడేటటువంటి పాముని సంహరించగలిగినటువంటి స్వరూపం కాబట్టి నకులీ రూపంలో వచ్చింది అంతేకాదు ఎంత పార్వతీ పరమేశ్వరులైనా ఇద్దరూ ఏకాంతంలో సంతోషంగా గడుపుదాం అనుకున్నప్పుడు ఆ ఆలింగన సుఖాన్ని పొందవలసిన సమయం ఆసన్నమైనప్పుడు ఆయన ఒంటి మీద పావులుంటే ఏమంత బాగుంటుంది ఆవిడ ఒకసారి ముంగి స్వరూపాన్ని పొందితే పావులన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోతే వాళ్ళు సంతోషంగా కూర్చొని జగత వందే పార్వతీ పరమేశ్వరం పార్వతీ పరమేశ్వరుడు తల్లిదండ్రులై మనందరి యొక్క ఉత్పాదనకు కారణమవుతున్నారు ఒకనాడు నకులీ రూపాన్ని పొందింది అలాగే ఒకప్పుడు భ్రామరీ రూపాన్ని పొందింది ఆమె తుమ్మిదగా వచ్చి ఆమె తుమ్మిదగా రావలసిన అవసరం ఏమిటి అంటే ఒకనకొకప్పుడు అరుణాసురుడు అనబడేటటువంటి ఒక భయంకరమైన రాక్షసుడు బయలుదేరాడు రాక్షసుడు అనేటప్పటికే వాళ్ళకుండే ఉండే కోరిక ఏమిటి అంటే శరీరంతో శాశ్వతంగా ఉండిపోవాలి అని ఉంటుంది అందుకని వాళ్ళు బ్రహ్మగారి గురించి తపస్సు చేసి మాకు మృత్యు ఉండకూడదు అంటారు అది మత్స్యలోకంలో కుదిరే విషయం కాదు ఇంకొక వరం ఏదైనా అడుగు అని బ్రహ్మగారు అంటారు అప్పుడు బ్రహ్మగారిని మనం మాయ చేశామని వాళ్ళు అనుకుంటారు అనుకుని ఏవేవో కోరికలు కోరుతారు అలాగే అడిగాడు అరుణాసురుడు కూడా నేను దేవతల చేతిలో చనిపోకూడదు రాక్షసుల చేతిలో చనిపోకూడదు రెండు కాళ్ళున్న ప్రాణుల చేతిలో చనిపోకూడదు నాలుగు కాళ్ళున్న ప్రాణుల చేతిలో చనిపోకూడదు ఇన్ని కోరికలు కోరాడు తధాస్తు అని బ్రహ్మగారు విడిపోయాడు ఆయన ఉద్ధతి పెరిగిపోయింది ధర్మానికి అంతటికీ కూడా ఇబ్బంది తీసుకొస్తున్నాడు ఎవరు ధర్మాచరణం చేస్తూ ఉంటారో వాళ్ళని శత్రువులుగా భావన చేశాడు ధర్మాత్ముల్ని పాడు చేయడము అంటే ధర్మాన్ని పాడు చేయడం అప్పుడు ఎవరు జోక్యం చేసుకోవాలి భగవంతుడు జోక్యం చేసుకుని ధర్మాన్ని కాపాడాలి అందుకే వాడు నా కొరకు వాడు అంటాడు భాగవతంలో భగవంతుణ్ణి నమ్ముకుని ధార్మికమైన జీవనంలో ఉన్నటువంటి వాణ్ణి రక్షించడానికి భగవంతుడు బయలుదేరి రాకపోతే అసలు భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి నిశ్చయాత్మకమైన బుద్ధి ఎలా కలుగుతుంది మిగిలిన వాళ్ళకి అందుకని ఒక భాగవతోత్తముణ్ణి ఒక ధర్మాత్ముణ్ణి నేను కాపాడాను అంటే అది నిజానికి వాడి కొరకు కాదు నా కొరకు నేను ఉన్నానన్నది నిరూపణం కావడం కోసం అంటాడు కాబట్టి ఇప్పుడు అరుణాసురుడి యొక్క ఉద్ధతిని భరించలేకపోయినటువంటి దేవతలందరూ కూడా పరదేవతని ప్రార్థన చేశారు అమ్మవారు చితజ్ఞికుండ సంభూత దైవ కార్య అన్నట్టే ఆవిర్భవించి ఏం కావాలని అడిగింది అమ్మానికి తెలియని విషయమా కొద్దీ మేము మనవి చేయడం అరుణాసుర సంహారం చేయాలి వెంటనే ఆవిడ దేవతా సైన్యాన్నంతటినీ కూడా భ్రామరీ రూపం పొందమే తుమ్మిదల రూపాన్ని పొందండి ఎందుకంటే రెండు కాళ్ళు ఉంటే చావడు నాలుగు కాళ్ళు ఉంటే చావడు స్త్రీల చేతిలో చావడు పురుషుల చేతిలో చావడు దేవతల చేతిలో చావడు తుమ్మెద చేతిలో అయితే మరణించాలి ఎందుకంటే తుమ్మిదకి షట్పథమని పేరు ఆరు కాళ్ళు ఉంటాయి కాబట్టి నేను పెడతాను మీరందరూ కూడా తుమ్మెదల దండైనా వెంట రెండద్ది ఆమె ఒక భయంకరమైనటువంటి మహోజ్వలమైనటువంటి తుమ్మిద రూపాన్ని పొందింది పొంది ఆ అరుణాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళి అరుణాసుర సంహారం చేసింది అందుకే శంకరుడు సౌందర్యలహరి చేస్తూ ఒక మాట అంటారు దృశా ద్రాదర దళితీలోచ దంశం దీనం స్నపయ కృపయా మమపి శివే అనీనాయం ధన్యోవతి నచతే హానిరియత వనేవా హేవా సమకర నిపాతో హిమకర అంట ఎప్పుడు కలుపుతూ ఉంటుంది ఎందుకని అంటే పది మంది బిడ్డలున్న తల్లి ఏ పిల్లాడు ఎటు వెళ్ళిపోయాడో ఏ పిల్ల ఎటు వెళ్ళిందో ఏ ప్రమాదం తెచ్చుకుంటుందో దేంతో ఆడుతోందో ఎవరిద్దరు కలిసి దెబ్బ ఎవరి జుత్తు ఎవరు పట్టుకున్నారో ఏ కంట్లో ఒకళ్ళ వేలుతో ఒకళ్ళు పొడుచుకుంటారో అని తల తిప్పి ఇలా చూసుకుంటున్నట్టుగా అమ్మవారు ఎప్పుడు ఆకర్ణాంత విశాలనేత్రములై ఈ చెవుల వరకు కళ్ళిలా కదులుతూ లోకాన్నంతట్ని చూసుకుంటూ ఉంటుందిట మరి ఆ బ్రహ్మ కీట జనని ఆమె జగన్మాత సమస్త ప్రాణులను చూస్తుంది అది దయ ఆ ఎరుపు అధర్మమునందు ఆవిడ కొన్నటువంటి ఆగ్రహం ఏకకాలమునందు రెండిటిని చూపించగలిగితేనేది దైవశక్తి అంత దూరంలో ఉన్నది ఆవిడే ఎక్కడో శ్రీశైలంలో భ్రమరాంబగా ఉన్నది ఆవిడే నిజానికి భ్రమరాంబ ఎక్కడ ఉన్నది నాలోనే ఉన్నది ఎలా ఉన్నది గామ్ గౌతమీం గోమతీం గోదావరి నది రూపంలో ఉన్నది ఆవిడే అప్పుడు నేను తాగిన నీళ్లు లోపల ఉంటే కదా నేను ఈ ప్రసంగం చేస్తున్నాను నేను తాగి తాగుతున్నవి గోదావరి నీళ్లు ఇప్పుడు భ్రమరాంబ ఎక్కడ ఉంది ఇక్కడే ఉంది దూరంగా ఉన్నది ఆవిడే దగ్గరగా ఉన్నది ఆవిడే నా ప్రాణమైనది ఆవిడే భ్రమరాంబై ఆవిడ ఉంటేనే కదా నీరు ఉంటేనే కదా ప్రాణంలో నిలబడతాయి రెండు విరుద్ధములైనటువంటి విషయములు ఒకచోట నిలబడితే దాన్ని దైవశక్తి అంటారు కాబట్టి అటువంటి తల్లి ఆమె కన్నులు ఎర్రగా ఉన్నాయి అంటే నల్లగా కూడా ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి అంతేగాని కేవలము ఎర్రగా ఉన్నాయి అని చెప్పడానికి కాదు ధర్మము తప్పినటువంటి అరుణాసురుడి విషయంలో ఆమె కన్నులు ఎరిపికాయి అంతవరకే తప్ప ఎవరు ఆమె గురించి ప్రార్థన చేశారో వాళ్ళందరూ అమ్మా అమ్మ నువ్వు ఈ అవతారాన్ని ఇలా ఉపసంహారం చేయడానికి వీల్లేదమ్మా ఈ కర్మభూమి వేదభూమి భారతదేశంలో ఎక్కడ నువ్వు వెలియాలనుకుంటున్నావో అక్కడ విలియవలసిందే తల్లి ఇలా ఉండాలి నువ్వు మేము చూడడం కాదు తదనంతర కాలంలో భక్తులందరూ నిన్ను చూడాలమ్మా అన్నారు ఒక్క క్షణం ఆలోచించింది లక్షణమే ఉంది ఆమె ఎప్పుడూ భర్తని విడిచిపెట్టి ఉండదు తుమ్మిద రూపంలో ఉంటే దేన్ని విడిచిపెట్టకుండా ఉంటుంది పువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది ఇప్పుడు వాళ్ళ ఆయన తలకి పువ్వులు చుట్టుకుని ఎక్కడ కూర్చున్నాడు శ్రీశైలంలో కూర్చున్నాడు ఆయన ఎందుకు కూర్చున్నాడు ఆయన నిజానికి జ్యోతిర్లింగంగా వెలిసినప్పుడు తలకేం పువ్వులు చుట్టు కూర్చోలేదు చంద్రావతి బొండు మల్లెల మాల తీసుకొచ్చి ఆయనకిచ్చి నాకు ఇది కోరికయా నీ జటాజూటానికి చుట్టుకోవాలంది చంద్రావతి కోరిక తీర్చడానికి చుట్టుకున్నాడు మల్లికార్జునుడు అయ్యాడు ఆయన కొప్పులో మల్లె ఉన్నాయి కాబట్టి నేను అక్కడే తిరుగుతూ ఉంటాను నిత్యానపాయని ఆయన్ని వదిలి నేను ఉండను కానీ నేను పువ్వు లేని చోట ఉండడం ఎలా కుదురుతుంది వీళ్ళేమో నేను భ్రమర రూపంలో ఉండాలని కదా భ్రామరిగా ఉండాలని కదా కోరుకున్నారు అక్కడ జంకారం చేస్తాను శివుడి దగ్గరికి వచ్చినప్పుడు జంకారం ఉండదు ఆ పువ్వుల మాలతో ఉన్న శంకరుడి దగ్గర పరమ సంతోషంతో జంకారం ఆపి కూర్చుంటాను మల్లికార్జునుడి గుళ్ళోకి వచ్చినప్పుడు మల్లికార్జునుడి దగ్గర సంతోషం భ్రమరాంబాలయంలో జంకారం అందుకని మల్లికార్జునుడున్న చోట వెలుస్తా అందుకని శ్రీశైలానికి వస్తా ఇద్దరిది భక్త సంరక్షణ దీక్ష అది చెప్పడానికి శ్రీశైల స్థలవాసిం భగవతీం శ్రీమాతరం భావయే చాంచల్యారుణలోచనం అంచిత కృపా అమ్మా అసలు నీ యొక్క దయ ఉన్నదే ఆ దయకి హద్దు లేదు ఎంత ప్రేమమ్మా నీకు వాళ్ళు నీ కోసం ప్రార్థన చేస్తే వచ్చావా అరుణాసురుణ్ణి వధించాలంటే రెండు కాళ్ళు నాలుగు కాళ్ళు ఇవన్నీ లెక్కలో పెట్టుకుని తుమ్మిదవయ్యావా వెళ్ళి అరుణాసుర సంహారం చేశావా అమ్మా ఇలాగే నువ్వు వెలియాలమ్మా అన్నారా మళ్ళీ నువ్వు శ్రీశైల పర్వతం మీద నేను వెలుస్తానని వచ్చి శ్రీశైల పర్వతం మీద వెలిసావా వెలిసి మమ్మల్ని అందరినీ అనుగ్రహిస్తున్నావా తల్లి నీ దయకి అంతుందా ఒక్కసారి నిన్ను స్మరించినంత మాత్రం చేత మాలో ఉన్నటువంటి అవగుణములను తొలగించి మమ్మల్ని నీ పాదముల వైపు లాక్కుని మా జన్మకి ప్రయోజనాన్ని కల్పిస్తున్నావా ఇంతటి దయ కలిగిన తల్లివా అసలు అమ్మవారి యొక్క ఏ కార్యమునందైనా దయ అన్నది లేకుండా ఉండదు దేవతలకి కనపడినా దయే భ్రమరాంబగా ఉన్నా దయే శ్రీశైలానికి వచ్చినా దయే అన్నిటినీ విశేషించి రాక్షస సంహారం చేసిన దయతోటి